దేవనకొండ, కౌతాళం మండలాలలో విజయవంతంగా సార్వత్రిక సమ్మెను నిర్వహించారు. దేవనకొండ మండల కేంద్రంలో సార్వత్రిక సమ్మె సందర్భంగా ర్యాలీ మరియు బస్టాండ్లో రాస్తారోకో కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పెద్ద ఎత్తున మహిళలు, కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, ఉభయ వామ పక్ష పార్టీల నాయకులు పాల్గొన్నారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు వీరశేఖర్ మాట్లాడారు. కౌతాళం మండల కేంద్రంలో దేశవ్యాప్త సమ్మెలో భాగంగా అంగన్వాడీ వర్కర్స్, ఆయాలు, ఆశలు కార్యకర్తలు, గ్రామ సేవకులు, పంచాయతీ వర్కర్స్, ఆటో కార్మికులు, కేవీపీఎస్ కార్యకర్తలు, రైతులు, వ్యవసాయ కార్మికులు, ప్రజలు పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొన్నారు. దాదాపు అన్ని రంగాల నుంచి 325 మంది పాల్గొని విజయవంతం చేశారు.
లాంటి ప్రముఖ పారిశ్రామికవేత్తల కంటే చాలా వెనకున్నటువంటి అంబానీ పేర్లు కూడా మనం ఈ మధ్య కాలంలో చాలా వింటున్నాం. భారతదేశంలో ఆర్థిక మూలాలు లేకపోతే వ్యాపారం లేకపోతే